కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న ఉద్యోగ, కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా జరుగుతున్న జూలై 9 దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. మంగళవారం ఉదయం స్థానిక సిఐటియు జిల్లా కార్యాలయం నందు ఏఐటీసీ, సిఐటియు, ఐఎఫ్టియు తదితర కార్మిక సంఘాల సంయుక్త సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఏఐటీసీ జిల్లా అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస్ డాంగే, సిఐటియు జిల్లా కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్, ఐఎఫ్టియు ఉమ్మడి జిల్లా కార్యదర్శి బద్దా వెంకట్రావు మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి కార్మిక హక్కులను కాలరాస్తున్నారని విమర్శించారు. స్వతంత్రానికి పూర్వం నుండి దేశంలో కార్మికులు, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా మార్చివేసిందని అన్నారు. వ్యవసాయ రంగాన్ని ఆదుకుని రైతుల ఆత్మహత్యలు అరికట్టాలని కోరుతూ జూలై 9వ తేదీన దేశవ్యాప్తంగా 30 కోట్ల మంది కార్మిక వర్గం సమ్మె నిర్వహిస్తున్నారని తెలిపారు. ఈ సమ్మెలో ఏలూరు జిల్లాలోని యావత్ ఉద్యోగ కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయాలని వారు పిలుపునిచ్చారు. ఇంకా ఈ సమావేశంలో ఏఐటీసీ ఏలూరు ఏరియా కార్యదర్శి అప్పలరాజు, సిఐటియు జిల్లా అధ్యక్షులు ఆర్ లింగరాజు, జిల్లా నాయకులు కె విజయలక్ష్మి, ఏలూరు నగర కార్యదర్శి వైఎస్ కనకారావు తదితరులు పాల్గొన్నారు.
నుండి కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలని పరిరక్షించాలి. కార్మిక హక్కులు కాలరాసే నాలుగు లేబర్ కోడ్ను రద్దు చేయాలని ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి, ఉద్యోగ వర్గానికి, కలిసి వచ్చేటటువంటి కష్టజీవి వర్గానికి జూలై 9వ తారీఖు జరిగేటటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కార్మిక చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా ఈ నెల 9వ తారీఖున ఇచ్చినటువంటి సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి కోరుతూ ఇక్కడ కార్మిక సంఘాల సమావేశం జిల్లాలో ఉన్నటువంటి కార్మికుల్ని, ఉద్యోగులకి కార్మికులు పిలిపేస్తా ఉన్నాం. అదేవిధంగా జూలై 7వ తేదీన జిల్లా వ్యాప్తంగా బైక్ ర్యాలీలు నిర్వహించాలని చెప్పేసి సమావేశం నిర్వహించింది. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు 8 గంటల పనిని 10 గంటలకు పెంచింది. ప్రజలు పెద్ద ఎత్తున ఆందోళనలో పాల్గొవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
నరేంద్ర మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా లేబర్ కోడ్స్ రద్దు చేయాలని కోరుతూ జూలై 9వ తేదీ నాడు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఒకరోజు దేశవ్యాప్త సమ్మె జరుగుతుంది. ఈ దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని కోరుతూ ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి ఏఐటియుసి, ఐఎఫ్టియు, సిఐటియు ఉమ్మడి సమావేశాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ నరేంద్ర మోడీ రద్దు చేస్తా ఉన్నాడు, ఆయన రద్దు చేసే అధికారం ఎవడిచ్చాడని చెప్పి ఇవాళ కార్మిక సంఘాలుగా మేము అడుగుతా ఉన్నాం. ఎప్పటికైనా సరే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశంలో అంబానీలకి, అదానీలకి ఉడిగం చేసేటువంటి విధానాలు మానుకోండి. ఈ సమ్మె ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికవర్గం పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తా ఉన్నారు. మానుకోకపోతే రానున్న కాలంలో కార్మికులు మరింత మహోద్యమం చేస్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.